రైట్ అండి,
ఎవరు?
రైట్ అండి బాబు గారు, రైట్.
అరే ఇప్పుడు రా, ఇప్పుడు రారా, ఇప్పుడు రా.
వద్దులే నాయన, వద్దు, ఎందుకు గొడవ?
రోజు ఇదే గొడవ తప్ప వాడితోటి.
సరే వెళ్ళండి, వెళ్ళండి.
మీరు
నేనెందుకు, మీరు వెళ్ళండి.
నేను ఒక్కడే.
ఎవరితో గొడవ పడుతూ వస్తున్నారు?
వాడు రిక్షా వాడు.
రిక్షా నొక్కే కార్మికుడిని పట్టుకుని రిక్షా వాడు అంటున్నారా? అందుకే రిక్షాలు మానేసి ఆటోలు పెట్టుకున్నారు.
అయ్యో, నేను అందరైతే ఎందుకంటానా తప్ప వాడు మా బజార్తే వెధవ, మా వెధవే.
ఆహా,
వెధవ అమ్మాయిల వెంట తిరిగి సర్వనాశనం అయ్యి రిక్షా తొక్కుతున్నాడు.
వాడికి రిక్షా అన్నా మిగిలింది, ఇక మనకేం మిగులుతుందో. ఏమంటారు?
ఏమన్నాడు? రిక్షా వస్తామన్నారు.
అన్నారు.
ఏ క్లాస్ అండి?
రిక్షాకి క్లాసులు ఏమిటి నాయన?
నేను అదే అడిగాను తప్ప రిక్షాకి క్లాసులు ఏమిటి రాని. ఫస్ట్ క్లాస్ అయితే సిమెంట్ రోడ్డు మీద మెత్తగా తీసుకెళ్తానండి అన్నాడు. సెకండ్ క్లాస్ అయితే షార్ట్ కట్టులో గుంతా మెరకల్లో కూడా తీసుకెళ్తానండి అన్నాడు. మరి థర్డ్ క్లాస్ రా అన్న. సుబ్బారావు గారు నేనెక్కి కూర్చుంటాను, నువ్వు దొక్కాలా అన్నాడు.
బాబు గారు నాతో ఏదో సమా సరసానికి అట్లా అంటున్నారు కానీ మొదటి తరగతిలోనే వచ్చి ఉంటారు.
లతప్ప, ఆరోగ్యానికి మంచిది, డబ్బులు ఆదా అని ఎవరితో అనబాకు. థర్డ్ క్లాస్లోనే వచ్చా.
మరి మీరే తొక్కుంటూ వచ్చారు కదా, వాడితో ఎందుకండి గొడవ?
అవును, నేనే తొక్కుండా వచ్చాను. అయినా కానీ ముప్పై రూపాయలు చిత్తదులు అన్నాడు యాదవరా.
వింటాడండి.
పోయాడు పోయాడు పోయాడు.
ఎంత అడిగాడు?
ముప్పై రూపాయలు అడిగాడు తప్ప.
ముప్పై రూపాయలు సాయంత్రం ఆరింటప్పుడు ఎంత అవసరమో మీకేం తెలుసులేండి దాని బాధ.
ఏ
ఎందుకో ఫోన్లేండి, వెళ్ళిపోయాడు కదా.
వెళ్ళిపోయాడు.
కూర్చోండి బాబు గారు, కూర్చోండి. ఏం చెప్పమంటారు?
ఉన్నదేదో చెప్పులా తప్ప.
ఉన్నదే నాయన, లేనిది ఎక్కడి తీసుకొని చెప్తాను ఆ తలకాయలో నుంచి. మన మేజువాణి కచేరీలో మా పెద్దమ్మాయి చింతామణి మిమ్మల్ని చూసిందట. ఆ అమ్మాయి చింతామణి, మేము నాట్యం ఆడుతూ ఉంటాం కదా. సరసుడతడికేలరా సరసానికి బెదిరింప
అమ్మో, వయసు పెరిగిన వయ్యారం దగ్గర ఉండకే తప్ప ఇదేంది?
తాళం నాయన తాళం.
అబ్బా, నువ్వు తలుపులే వేస్తావు అనుకుంటున్నా, తాళాలు కూడా వేస్తావా? సరేలే, అమ్మాయిని పిల్లలు తప్ప
పిలుస్తా బాబు. అమ్మా నీ ముస్తాబు తేలిందటే, ఇదిగోనమ్మా నీ ప్రీతమ సుబ్బారావు గారు వచ్చారు రావేంటే ఠీకు ఠాకు అంటూ ఇస్పేటు ఆసులాగా వచ్చారు ధవళ వస్త్రధారి.
ఆసు కాదులే తప్ప రెడీ క్యాష్.
ఆయన నాయన నా క్యాషులు రాయుడే, నా క్యాషులు రాయుడే, నా క్యాషులు రాయుడే. బాబు గారు మనకేమన్నా పచారీ ఏమన్నా వ్యాపారం ఉందండి?
ఆ వ్యాపారాలు చాలా ఉండేది తప్ప ఇప్పుడు ఆ వ్యాపారాలు కూడా ఎందుకు చెప్పు.
ఏదో పచారీ సరుకులు కావాలి మాకే
ఎవరు నీకా? పచారీ సరుకులా? సరే చెప్పు.
రాసుకోండి.
ఏంది రాసుకోవాలా?
అయ్యో
ఊరి ముందు దావా అప్పుడే మొదలుపెట్టింది.
రాయండి బాబు, రాసుకో.
అప్పుడు రాసుకోవాల్సిందే. ఎంతలో నుంచి చెప్పుతో ఏమో. సరేలే చెప్పు.
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు.
వా, సెంటిమెంట్ కూడా ఎక్కువనే.
నాకేం కావాలి నాయన? కాస్త పసుపు కుంకుమ
పసుపు కుంకుమ, పసుపు కుంకుమ అసలు మీ పనే ఉండదు.
ఏమో రాయండి.
సరే,
ఒక రెండు రూపాయల పాలు,
రెండు రెండు రూపాయల నేను ఎంతలో చెబుతావు, నేను తడుచుకున్నానే. ఆ చెప్పు.
ఒక రూపాయి టీ పొడి,
రో రో ఓరి నీ అమ్మ కడుపు మాడ, ఇయ్యా సంగతి. ఆ చెప్పు.
ఒక అర్ధ రూపాయి యాలక్కాయలు,
అందుకని ముండల దావా మీకు రోడ్లు ఎమ్మడ బతుకులే నీ బతుకులు. అర్ధ రూపాయి అంటే అర్ధ రూపాయి.
పోలే
ఆ చెప్ప.
ఒక పావుల అల్లం,
ముండ సావని చీపు ఉండ చీపు కథ.
బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, రెండు బస్తాలు పుట్నాలు, మూడు బస్తాలు పంచదార. ఇదేమిటి మాట్లాడుతూ? మా భోగం ఇంటి వెచ్చాలు తీర్చాలంటే బ్రహ్మదేవుడు తరం కాదు. ఇక మీ పోటీ వాడి సంగతి ఏం ఆయన నోరు పుండు చెబుతున్నాడు అట్ట చూసావు.
ఏమీ లేదు తప్ప ఇంత సింపుల్గా అడుగుతున్నా కదా అని ఆలోచిస్తున్నా.
అవన్నీ మేము తింటా ఉంటండి. మా ఇంటికి వచ్చే మీ పోటీ వారికి పెట్టడానికే సరిపోదు.
ఏది
ఆ అమ్మాయిని పిలుస్తాను ఆయన.
బాగా పెడతాని
అవును అమ్మా, నీ ముస్తాబు తేలిందటే.
అదే అమ్మాయి వస్తుంది నాయన. ఆ రంగనాయకి ఇల్లు వదిలి మన ఇంటికి ఎందుకు వస్తారు అని సరిగిందిలే ఇందాక దాకా.
రంగనాయక ఎవరో ఫ్రెండ్స్ తీసుకెళ్తే కావాలి, ఫ్యామిలీగా
నేను అదే మాట చెప్పాను నాయన. అమ్మాయి వచ్చేస్తుంది. ఏమిటి భయపడతావు? దీపం ఆర్పేస్తే దినుసులన్నీ ఒకటే.
ఏమండి సుబ్బారావు గారు, అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలుగా దర్పరేమండి.
ఇది సామాన్యమైన సారి కాదు, ఇది సుఖాల పుట్టలాగా.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నన్ను దయచూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా,
ఓ రామకృష్ణ,
దయచూడరా. నీ దానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా, నీ దానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా, మనసించిన జవరాలిని మనసించిన జవరాలిని దరిచేరి నన్నేలు నవమోహన.
ఆహా స్వర్గంలో ఉన్నట్టు.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నన్ను దయచూడరా.
ఓ నాయన, ఏంటి అమ్మ ఈ లోపల ఏదో పెద్ద చప్పుడు, లోపల
ఎక్కడండి? ఎక్కడ?
లోపల ఏదో పెద్ద చప్పుడు
అబ్బా, లోపల మా చిత్ర ఏదో సామాను సర్దుతుందండి, ఏదో కింద పడేసినట్టుంది.
కాదండి, ఎవరో పెద్ద చప్పుడండి.
నేను చూసొస్తాను.
కాదండి నాయన అయిపోయారా బాబు, నాకన్నా ముందు ఎవరు?
అబ్బా, మా చిత్రానండి.
చిత్ర ఏది?
ఏమే చిత్ర, ఓసారి ఇలా రావే.
ఇది వినడం కనబడితే నూట యాభై మంది తిరగొట్టకూడదు సరిపోయింది.
అవును,
అదే అదురుకుండా అడేసాడు. అదేం కావాలా?
దోబూసులాడుతున్నావేమిటే? రమ్మంటేనే
ఏది వచ్చిందన్నారు, పోయింది,
మెరుపు తీగ వచ్చి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా?
రావే, మైక్లో చెప్పండి.
అబ్బా, ఓ చిత్ర అంటే ఈ అమ్మాయా?
ఆ అమ్మాయేనండి.
నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదండి.
ఆహా,
ఇయ్యాలేనా?
బావగారు మా అక్క పక్కన నుంచారా?
ఎవరు నేను?
మీరే దానిలో ఎవరు నుంచో. బావగారండి, మా అక్క పక్క నుంచి ఉంటే మీరు ఎలా ఉన్నారండి?
నుంచో.
చాలా బాగున్నారు.
అబ్బా, అంత అందంగా ఉన్నాను.
అవును
అబ్బా, కాస్త అర్థం ఉంటే కదా దగ్గర చూసుకుంది.
ఏమండి, నా గదిలో కావాల్సిన అద్దాలు ఉన్నారండి, వెళ్దాం.
మరి
ఏమండి, మనం దీనికి ఒక రూపాయి ఇచ్చి లోపలికి పంపించేయండి.
రూపాయి ఇవ్వాల్సిందే.
ఇవ్వాలి కదండి. ఏమండి, మా చెల్లెలి చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా, ఒక మాటలో చెప్పండి.
ఏమండి, ఆ రంగనాయకి మన చిత్ర కాలువల మీద బలాదూరండి.
కదా, ఇచ్చేయండి, రూపాయి ఇచ్చేయండి.
అవునండి. ఇక్కడ
ఏమండి, మరి వాళ్ళింటికి మీరెందుకు వెళ్ళారు ఏడెనిమిది సార్లు?
ఆ ఎవరో వాళ్ళు వీళ్ళు తీసుకెళ్తే వెళ్ళానండి. నేను నా కోసం నేను వెళ్ళలేదు.
సరేనండి, మీరు వచ్చి చాలాసేపు అయింది కదా, కూర్చోండి.
అబ్బా, ఏ మర్యాద అండి ఈ మర్యాద.
సుబ్బారావు గారు, ఏమిటండి మీదంతా వేడి శరీరం, లేవండి.
లేదండి, మీరు కొంచెం వేయలేదు. అయ్యో, నాదంతా వేడి పని అండి.
ఆహాహా, ఆ ఉంగరములు నాకు అగుపడవలేనని ఒకటే అభినయం. అయినను కొత్తసాని కడుకు పోవునప్పుడు కోడెగాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట సరాగములాడుట, మేని సొమ్ము నేలాగునైన సాలికల ముందడ వేయుట, డాములూరక మోగుట, చప్పుడవు కరడి పైకపు తట్టుట, భోగి పోలికలు త్యాగి బలి నటించుట, విటావళి చేష్టలు క్రొత్త చోటువన్నీ. ఆ రాగము సరాగములాడుట. ఏమండి సుబ్బారావు గారు, కలిమిలో లోటు లేని వారు ఈ మధ్య కోటికి పడగెత్తారని కూడా విన్నా, మీరేనండి? మరేమిటండి అన్ని గాజురాళ్ళు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు?
గాజురాళ్ళు ఇవి గాజురాళ్ళు.
అవే గాజురాళ్ళు.
గాజురాళ్ళు గాడిదని పిలవండి. ఆ గాజురాళ్ళు
వాళ్ళే ఊరుకుందరు. అవేదో చిన్నగా కనపడక నేనే అన్నానండి, అలా కనపడిపోతారేమిటి?
నువ్వు గాడిద అని మీరు అన్నారు. ప్లీజ్ సరిగా చూసి చెప్పండి.
ఏం చూస్తాం మరి? ఏమిటవి?
ఏంటంటే గాజురాళ్ళు కాదండి, ఎన్ని అన్ని రవ్వలు కెంపులే.
మరి ఏమిటి? అవునా? ఏమండి ఒక్కసారి ఈ రవ్వలు ఉంగరం ఇవ్వకూడదు, పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను.
ఎమ్మడిగానే ఇస్తారు, ఆలస్యం చేయబాకండి.
వెంటనే ఇస్తానండి.
అబ్బా బాగుందని తొందరగా
ఏమండి ఈ ఒక్క ఉంగరం నాకు అస్సలు అందంగా లేదండి.
ఏది ఒకటి బాగోలా? ఒకటి బాగోగాక నాకు ఈ బాధ ఎందుకు? ఏడక రావటం ఎందుకు?
ఆ రెండోది కూడా ఇవ్వచ్చుగా.
రెండోది కూడా.
లా, ఆ, ఆ, లల్లా, లలలా, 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 లలలా,
అబ్బా, తొందరగా ఇటు.
ఏమిటి?
ఉంగరాలు.
ఏమండి ఈ ఉంగరాలు నాకు ఇచ్చినట్టు మీ రంగనాయకి తెలిసినా మిమ్మల్ని బ్రతుకునేదేమోనండి.
ఓరయ్యో, ఈ ఉంగరాలు ఇది మింగేయాలని చూస్తుంది కావాలి. ఎరువు.